వందనాలు. మన ఎల్.ఐ.సి. ఎవోఐ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇప్పుడే మన అధ్యక్షులు ఆమంద్ రాజ్ కుమార్ గారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ చేసుకున్నాం. మరి ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి, మరి మన సంఘ కర్తవ్యాన్ని ఉద్దేశించి మున్ముందుగా మన కోశాధికారి మన ప్రభాకర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఏవై సభ్యులకు నమస్కారం, శుభాకాంక్షలు. 3 సంవత్సరాల నుంచి మనం దాదాపు మన జెండా పండుగ చేసుకుంటాం. అందరూ మనం సభ్యుల సంఖ్య పెంచుకోవాలి. ఏవై యూనియన్ పటిష్టంగా ఉండాలి.
వెంబన్న రెడీ ఉండు, మల్లేష్
అందరూ ఏజెంట్ల కోసం మంచి పనులు చేయాలని కోరుకుంటున్నాను.
మాట్లాడదాం.
జై జై ఇండియా.
మరి ముఖ్యంగా మన సంఘాన్ని ముందుకు తీసుకెళ్తూ
ఏవై రికార్డ్ చేస్తున్నాం.
ప్రతి కార్యక్రమానికి ప్రధానంగా పాత్ర పోషిస్తూ మనందరికీ ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటున్నటువంటి మన ప్రధాన కార్యదర్శి రేగొండ లక్ష్మీకాంతం గారు వారి యొక్క నివేదికతో పాటు ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాలని కోరుతాము.
ఉండు రవి, కొద్దిసేపు.
ఈరోజు మన ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఏవై సభ్యులందరికీ కూడా మన ఎల్.ఐ.సి.
రమేష్ భాయ్ ఎక్కడ అడ్జస్ట్ చేయండి అన్నా. Thank you.
ఎవోఐ జగిత్యాల శాఖ తరపున అందరికీ కృతజ్ఞతలు. మరి మనం ఈ కార్యక్రమం చేసుకోవడం ఇది మూడవసారి. మరి మన యూనియన్ ప్రారంభం జరిగి ఈ రోజుతోటి 22 సంవత్సరాలు పూర్తయి 23 సంవత్సరాలు అడుగుతున్నాం. మరి ఏ సంస్థలో అయినా ఏ దేశంలో అయినా ఈ మరి యూనియన్లు అనేటివి మన ఆ యూనియన్ సభ్యుల సమస్యల పరిష్కారానికి కానీ, తర్వాత వారి అభ్యున్నతి కానీ, అభివృద్ధి కొరకనే మనము ఈ యూనియన్లు ఏర్పాటు చేసుకుంటాము. మరి మన మిత్రులు ఎంతోమంది ఎంతో కష్టపడి మరి మన అభివృద్ధి కొరకు, తర్వాత మన అభ్యున్నతి కొరకు ఏర్పాటు చేసినటువంటి యూనియన్లను మరి మనం ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరి తరపున ఉంటుంది. మరి మన అందరం కూడా పటిష్టంగా ఒక్కతాటి మీద నడుచుకుంటూ మన యూనియన్ పటిష్టంగా కృషి చేయాలని కోరుకుంటున్నాము. మరి మనం ఇక్కడ యూనియన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు మరి మనం అన్ని విషయాలలో అవగాహన పెంచుకుంటూ మరి మన శాఖలో మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ యూనియన్కు మనం గుర్తింపు తెచ్చుకుంటున్నాము. మరి ఇంకా ముందు కూడా మనం ఇలాంటి తర్వాత మన యూనియన్ వాళ్ళు ఏ పిలుపునిచ్చినా వాటన్నిటికీ మనం సహకరించుకుంటూ మరి మనం ఇంకా సభ్యుల సంఖ్య పెంచుకోవడానికి మరి మన అందరం కూడా కలిసి కృషి చేయాలని కోరుకుంటూ మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
Thank you sir, thank you so much. ఇప్పుడు మరి మన సంఘంలో అత్యుత్సాహంగా పాల్గొంటూ ప్రతి కార్యక్రమంలో మన అందరినీ నవ్వించే విధంగా చలోక్తిగా ఉంటూ సంఘానికి ఎంతో సేవలు అందిస్తున్నటువంటి మన రౌతు నరసన్న గారు మాట్లాడారు.
అలాగే good morning friends, good morning.
Good morning. Good morning.
22 సంవత్సరాలు దాటి 23 సంవత్సరాలకి అడుగుతున్నాం అని ఆల్రెడీ మన మిత్రుడు చెప్పిండు. ఇక మనం అంటే థర్డ్ ఇయర్ అనుకుంటా. ఇలాంటి ఏ సందర్భం వచ్చినా మనం అందరం 100% కొద్దిగా పార్టిసిపేట్ చేస్తే కొద్దిగా కళగా ఉంటుంది అని మనల్ని అందరికీ మళ్ళొకసారి అందరం చెప్పి దాదాపు ఒక 100% పార్టిసిపేట్ చేస్తే దేనికైనా మనం కళ అనేది ఉట్టిపడుతుంది. కాబట్టి అందరి తమ అమూల్యమైన టైము వదులుకొని మన జలక్రమానికి వచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ నా ఉపన్యాసం ముగిస్తున్నాను. జిందాబాద్ జిందాబాద్
ఏఓఐ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
ఏఓఐ జిందాబాద్.
Thank you Narasanna గారు. ఇప్పుడు మన రాజిరెడ్డి అన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రెండు ముచ్చట్లు.
ఏఓఐ సభ్యులందరికీ నమస్కారము.
నువ్వు కూడా ఉన్నావు లైన్లో.
మరి మిత్రులందరూ మనకి ఏంటి అంటే ఇప్పుడు
జలపతి
ఏమైపోతుంది
మనకు ఏఓఐ సందర్భంగా ఇప్పుడు ఏంటంటే 23
ఏదో ఒకటి శుభాకాంక్షలు.
అది
సంవత్సరాలు మనం అడుగుపెడుతున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకుంటున్నాము. అయితే ఇంకో విషయం ఏంటంటే మనం అందరం కలిసికట్టుగా మనం పనిచేసినట్లయితే ఏ పనైనా సాధించుకునే అవకాశాలు మనకు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మన ఆఫీసులో కానీ ఏ కార్యక్రమంలో ఏ పని చేసినా కానీ మనం అందరం కలిసికట్టుగా పనిచేసి మన యొక్క అభివృద్ధి పథంలో మనం ముందుకు వెళ్ళాలని అందరూ కోరుకుంటున్నాను.
Thank you, thank you. ఇప్పుడు మన సంఘ సభ్యుడితో పాటు రాత్రింబవళ్ళు కృషి చేయడంతో పాటు మన సంఘానికి ఒక కార్యదర్శిగా సేవలు అందిస్తూ అటు పురోహితుడిగా, కవిగా, గాయకుడిగా పేరొందినటువంటి మన రాజేష్ అన్న గారు మాట్లాడాల్సింది కోరుతాం. ఏవో ఒక రెండు పాటలు రాయాలి.
పాడాలి, పాడాలి, రాయాలి, పాడాలి.
అందరికీ నమస్కారం అండి అందరికీ. ఈరోజు మనము ఏవై ఆధ్వర్యం లోపల మన జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. అందరికీ శుభాకాంక్షలు. మనందరం కూడా సమిష్టిగా ముందుకు ఉండి ప్రతి పని లోపల ముందుకు అందరికీ ఒకరికొకరు సేవాభావం వండుకుంటూ ఇంకా మన సంఘాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you. కృతజ్ఞతలు.
రాజేష్ అన్న గారు thanks. అలాగే మరి మన పుల్కం జలపతి అన్న గారు ఇక్కడ తెలుగులో కూడా ఎప్పటికైనా మన అందరికీ కూడా ఆదరిస్తూ ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఉరికొచ్చి మన సంఘం ఇక్కడ ఏర్పాటు ముందు కూడా తను చాలా కృషి చేశాడు. మరి తనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని తను ఒక్కడే నిమిషం మాట్లాడాలని కోరుతాను.
అందరికీ శుభాకాంక్షలు.
మాట్లాడబ్బా ఏదో చిన్నగా.
ఏదే
అందరికీ శుభాకాంక్షలు.
మీకు ఈ 23వ సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు శుభాకాంక్షలు.
సభకు శుభాకాంక్షలు. ఏవై సభ్యులందరికీ నమస్కారం. ఇది ఫస్ట్ సారి నేను మాట్లాడడం, కాకపోతే తెలియదు కాబట్టి అందరికీ శుభాకాంక్షలు.
Thank you.
Thank you, thank you.
Thank you. మేమనుకున్నాం సార్, మనలో అయితే.
అలాగే మన సంఘం ఏర్పడుతున్న సందర్భం చూసి నేను కూడా మన సంఘానికి సేవ చేస్తాను, ఈ సమాజానికి కూడా నా వంతు సేవలు అవసరమని గుర్తించి వచ్చినటువంటి ఈ చెట్టే మల్లేష్ అన్న గారు సంఘ అభివృద్ధి కొరకు ఎంతో కృషి చేశారు. వారు ఒక నిమిషం మాట్లాడాలని కోరుతాను.
మిత్రులందరికీ విప్లవాభివందనాలు. ఎల్.ఐ.సి. ఏవై 22 సంవత్సరాలు పూర్తి చేసుకొని 23వ సంవత్సరంలోకి అడుగెడుతున్న శుభ సందర్భాన మిత్రులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. సేవ్ ఎల్ఐసి ప్రొటెక్ట్ ఏజెంట్ అనే నినాదంతో ఏర్పడినటువంటి ఎల్.ఐ.సి. ఏవై జగిత్యాల అడుగుడికి 3 సంవత్సరాలు అవుతుంది. సో ఇది మొదట స్టార్ట్ అయినప్పుడు కొంతమందితో అయింది. ఇది రోజు రోజుకు వంటింటే వడ్డే అన్నంతగా విస్తరిస్తుంది. అలాగే ఏజెంట్ల సమస్యల పైన కూడా పోరాడుతూ మన సంఘాన్ని బలోపేతం చేస్తూ సమిష్టిగా అందరినీ కలుపుకుంటూ మన సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ మన ఎల్ఐసి ఏవై కూడా ఇంతకుముందు ఖమ్మం జరిగిన దానిలో కూడా మన కొన్ని మంచి ప్రతిపాదనలు స్టేట్ కమిటీ కానీ జోనల్ కమిటీ కానీ మన మంచి విషయాన్ని మనము ప్రతిపాదించడం జరిగింది. అందులో వారు కూడా చర్చించి అంటే మన సంఘానికి ఉన్న ప్రాముఖ్యత అది. సో ఏజెంట్లు అందరినీ సేవ్ చేస్తూనే ఎల్ఐసిని ఏ విధంగా కాపాడుకోవాలా అండ్ ప్రొటెక్ట్ ఏజెంట్ అనే దాంతో ఇది మనం ముందుకు వెళ్తున్నాం. కాబట్టి జగిత్యాల్లో కూడా ఏవై ఇంకా ఈ ఇప్పుడున్న స్ట్రెంత్ కాకుండా మళ్ళీ ఏవై ఆవిర్భావ దినోత్సవం నాటికి ఇంకా దీని సంఖ్య డబుల్ ట్రిపుల్ కావాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
Ramesh అన్న,
Thank you అన్న గారు, thank you so much.
Doctor సాబ్, ఏదో శుభాకాంక్షలు చెప్పి వదిలేయండి, ఏముందబ్బా.
మీరు
తర్వాత.
ఏమన్నా ఆనందాన్న సీను మాట్లాడదాం సీను.
మరి మనందరికీ సంఘ కార్యక్రమాలను గుర్తించి మరి నేను కూడా మీకు చేదోడు వాదోడుగా ఉంటానని ముందుకు వచ్చినటువంటి గాజుల శ్రీనివాస్ గారు మాట్లాడాలని కోరుతాను.
గత 2 సంవత్సరాలుగా ఏఓఐ కార్యక్రమాల్లో అన్నగారి ఆధ్వర్యంలో కూడా మన ఏజెంట్ మిత్రుల సమక్షంలో ఈ ఆర్గనైజేషన్లో పనిచేయడం జరుగుతుంది. నేను గత 5 సంవత్సరాలుగా ఏజెంట్గా పనిచేస్తున్నాను. ఇది కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మా ఏఓఐ సభ్యులందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఇలాంటి కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు కూడా ఇంతకంటే డబుల్ రెట్టింపుతోని మన కార్యవర్గాన్ని విస్తరించుకుంటూ సభ్యులని పెంచుకుంటూ ఇటు కార్యక్రమాల్లో పాల్గొనాలని అందరికీ నా యొక్క విన్నపం.
Thank you అన్నగారు, thank you so much. మరి మనందరికీ ఆదర్శప్రాయులు, రిటైర్డ్ అయిన తర్వాత ఇంట్లోనే ఉండి విశ్రాంతి తీసుకోవాల్సిన సందర్భంలో కూడా నేను కూడా సమాజానికి ఈ సేవ చేయాలని ఎల్.ఐ.సి. ఏజెంట్గా చేరడంతో పాటు మన ఏఓఐ గురించి తెలుసుకొని స్వచ్ఛందంగా తనకు తానుగా మన సంఘంలో సభ్యత్వం పొంది మనందరికీ ఆదర్శంగా నిలుస్తూ మనందరికీ కూడా ఆశ్చర్యపరిచే విధంగా మన సంఘంలో ప్రతి కార్యక్రమానికి తాను కూడా సమయభావాన్ని పాటిస్తూ మనందరికీ ఆదర్శంగా నిలుస్తున్నటువంటి పెద్దలు రిటైర్డ్ ఎంఈఓ గారు అశోక్ సార్ గారు మాట్లాడాలని కోరుతాము.
సోదర ఏఓఐ సభ్యులకు అందరికీ నా శుభాశీస్సులు. 22 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 23 సంవత్సరాల లోపల అడుగుపెడుతున్న శుభ సందర్భంగా మన ఆమంద రాజ్ కుమార్ మరియు ఇతర సభ్యులు, కార్యదర్శి గారిని, జనరల్ సెక్రటరీ గారిని వారి ఆధ్వర్యం లోపల డెవలప్మెంట్స్ అంటే ఏజెన్సీ యొక్క వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని డెవలప్మెంట్ చేసి వాళ్ళ యొక్క ఉన్నతుల్ని లేకపోతే వాళ్ళ జీవన విధానాన్ని కూడా డెవలప్మెంట్ కొరకు అహర్నిశలు కృషి చేస్తున్న మన సభ్యులందరితో పాటు నాకు కూడా కొద్దిగా ఉత్సాహంగా రాజ్ కుమార్ గారి ఆధ్వర్యం లోపల చేరడం జరిగింది. కాబట్టి ఏదైనా కూడా సార్ ప్రోగ్రామ్ ఇది పలానా ఉందని చెప్పినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నప్పుడు గ్యారంటీగా ఇక్కడికి వచ్చి మనవంతు కృషిగా చేసేసి మరి ఏ విధంగా అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో నడుస్తున్న ఈ కాలం లోపల మీ అందరికీ కూడా ఈరోజు ఆవిర్భావ శుభ సందర్భంగా ఆశీస్సులు మరియు ఇంకోటి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తుంది.
Thank you, thank you so much sir. అదే.
అనౌన్స్ చేస్తా, పేరు అనౌన్స్. ఏవై
వీడియో ఇవ్వాలా? ఓకే.
ఏవై స్థాపికంలో ఒకరైనటువంటి SENIOR JOURNALIST, మన ప్రెస్ తరపున మాత్రం అన్ని రకాల మనకు ఉపయోగపడుతున్నది. మన ఏవైకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి గంగారెడ్డి గారు SENIOR JOURNALIST మాట్లాడవలసిందిగా కోరుతాను.
అందరికీ ఉద్యమ వందనాలు. మన LIC agents organisation of India సంఘాన్ని ఇక్కడ స్థాపించుకొని మనం ఇక్కడ జెండా కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఈ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్క మిత్రులకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన ఎల్.ఐ.సి. ఏఓఐ ఏర్పడ్డ నుండి మన ఎల్.ఐ.సి. కార్యాలయంలో మరియు ఏజెంట్లలో చాలా మార్పు వచ్చింది అని చెప్పక తప్పదు. ఎందుకంటే కేవలం ప్రశ్నించే తత్వం మన సంఘ సభ్యులకు, మన సంఘానికి మాత్రమే ఉంది. ఏదైనా సమాజానికి, ఏజెంట్లకు, సిబ్బందికి కూడా జరిగే ఇబ్బందుల్లో వాటన్నిటిని తొలగించడం కొరకు పాటుపడుతున్నది మన ఏఓఐ మాత్రమే చెప్పక తప్పదు. ఇక మన సంఘం దేశవ్యాప్తంగా ఈరోజు చేస్తున్న కృషి అభినందనీయం, ఎంతో హర్షణీయం కూడా. వాస్తవంగా మన సంఘ కృషి లేకపోతే ఈనాటికి ఎల్.ఐ.సి ఈ రకంగా కూడా ఉండేది కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే అంత కార్పొరేట్ వ్యవస్థ, కార్పొరేట్ వ్యవస్థాపకులు కూడా ఇలా చొచ్చుకొని వచ్చి మన ఎల్ఐసిని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కుట్రపూరిత చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. అందులో ఎంతో కొంత అడ్డుకుంటున్నది మాత్రం మన ఎల్.ఐ.సి. ఎవోఐ సంఘం మాత్రమే. అటు ఐఆర్డిఏలో కావచ్చు, ఇటు ఎల్ఐసిలో కావచ్చు, కీలకంగా పాత్ర పోషిస్తూ దేశవ్యాప్తంగా వినూత్నమైన సేవలు సమయస్ఫూర్తితోటి వ్యవహరిస్తూ మన ఎల్.ఐ.సి సంస్థను కూడా కాపాడడం కొరకు మన ఎల్.ఐ.సి. ఎవోఐ కృషి చేస్తూ ఉంది. అలాగే మన ఏజెంట్లకు కూడా జరుగుతున్నటువంటి అన్యాయాలపైన కూడా మన ఎల్.ఐ.సి. ఎవోఐ పోరాడుతూ ఉన్నది. మరి ఇలాంటి సంఘాన్ని మన జగిత్యాలకు తీసుకొచ్చి మన జగిత్యాల్లో ఎన్నో వెయ్య ప్రయాసలకు కూడా ఓర్చుకొని ఎన్నో ఇబ్బందులకు, బెదిరింపులకు, రకరకాల కుట్రలను కూడా అధిగమించి ఈరోజు మనం ఇక్కడ జెండా ఎగరవేసుకోవడం జరుగుతూ ఉంది. ఇది కూడా మన గొప్ప కర్తవ్యం. మనందరి కృషి వల్లనే జరిగింది, మనందరం కలిసికట్టుగా ఉండడం వల్లనే జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పక తప్పదు. అలాంటి కాల్స్ నాకు కూడా వచ్చినాయి. ఇక్కడ ఏంటి రెండో సంఘం ఏంది అది? అరే రెండో సంఘం ఉంటే తప్పేంది? ఒక ఇంట్లో ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు ఉంటే అందరు ఏర్పడుతూ ఉన్నారు లేదా? మనం కూడా రెండో సంఘం ఉన్నప్పుడే డెవలప్ అవుతుంది, ఉండాల్సిందే అని చెప్పి నేను కూడా ఫోన్లోనే వాళ్ళ కరాఖండిగా చెప్పడం జరిగింది. ఇక్కడ సంఘం వద్దు అని కూడా ప్రయత్నం చేశారు, కానీ వస్తే తప్పేం లేదు, అది ఏర్పడితేనే బాగుంటుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
లేదు, నన్ను తీసుకోవస్తాను. ఏమో తెలియదు నాకు ఇంకా.
ఒక భావజాలంతో సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నటువంటి ఎల్.ఐ.సి. ఎవోఐ సంస్థను, ఈ సంఘాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, మరి ఇంకా అనేక శాఖలకు కూడా విస్తరించాల్సిన, ఇంపజేయాల్సినటువంటి బాధ్యత కూడా మనందరిపైన ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన జగిత్యాల బ్రాంచ్లో ఏర్పడినటువంటి ఈ సంఘం కేవలం జగిత్యాలకి పరిమితం కాకుండా మన జోన్ వారీగా, రాష్ట్ర వారీగా వ్యాప్తంగా, అలాగే దేశవ్యాప్తంగా కూడా మన జగిత్యాల ప్రాంతం, జగిత్యాల గడ్డ అక్కడ నిలిచి ఉన్నది. అక్కడ చర్చనీయాంశంగా మారింది. జగిత్యాల గడ్డకు ఒక పేరు కూడా ఉందని చెప్పేసి కూడా ఎల్.ఐ.సి. ఎవోఐ సంఘంలో నేను ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఎందుకంటే మన జాతీయ నాయకులు కూడా జగిత్యాల బ్రాంచ్ ఎల్.ఐ.సి. ఎవోఐ సంఘాన్ని వారు గుర్తించారు, ప్రాధాన్యతనిస్తున్నారు. మన ఉన్న కొద్ది మంది అయినప్పటికీ కూడా ఈరోజు మనకు దేశవ్యాప్తంగా కూడా మనకు గుర్తింపు వచ్చింది. మరి సంఘాన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరూ కూడా కంకణభద్రమై ఈ సంఘ అభివృద్ధి కొరకు పాటుపడుతూ మన ఏజెంట్ను కూడా కాపాడుకోవడం కొరకు, మన సంస్థను కూడా కాపాడుకోవడం కొరకు కృషి చేద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరొకసారి మిత్రులందరికీ కూడా ఎల్.ఐ.సి. ఎవోఐ సంఘ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శి గారైనటువంటి ఆమందు రాజ్కుమార్ గారు ఎల్.ఐ.సి. ఎవోఐ సంఘం గురించి, ఈనాటి కార్యక్రమాన్ని గురించి మనకు పూర్తిగా వివరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. కట్ చేసి తర్వాత.